ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కింది బాక్సులో తప్పక కామెంట్ చేయండి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో విజయనగరసామ్రాజ్యం ఎంతో కీర్తినార్జించింది. విజయనగర సామ్రాజ్య రాజధాని హంపి అయితే Penugonda రెండవరాజధాని. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ దగ్గర అన్నమయ్య జిల్లాలో ఉంది. ఇది రాయలవారు ఉండే రాజభవనం గగన్ మహల్. ఇది 1575వ సంవత్సరంలో నిర్మించారు. మహామంత్రి తిమ్మరుసు ఎంతో ప్రతిభాశాలి మరియు రాజభక్తుడు. అతను మంత్రిగా ఉండి శ్రీకృష్ణదేవరాయలను కంటికి రెప్పలా కాపాడుతూ విజయనగర సామ్రాజ్యాన్ని విస్తరించడంలో కీలక పాత్ర పోషించాడు. కానీ కొంతమంది దాయాదుల కుట్రల వల్ల Srikrishnadevarayalu తిమ్మరుసును పెనుగొండలోని ప్రత్యేకంగా నిర్మించిన బందీఖానాలో బంధిస్తారు. అంతేకాకుండా తిమ్మరుసు కళ్ళు తీయించి వేసి అతన్ని అంధుణ్ణి చేస్తారు. ఆ తరువాత నిజం తెలుసుకొని Srikrishnadevarayalu చాలా పశ్చాత్తాపడతారు. ఈ తిమ్మరుసు యొక్క సమాధి ఇక్కడే పెనుగొండలోనే ఉంది.